చెత్త తొలగించే బండ్లు రిపేర్లు చేసేందుకు కూడా నగరపాలక సంస్థ ముందుకు రావడం లేదని సిహెచ్ బాబురావు పేర్కొన్నారు. చెత్త పన్ను పేరుతో కోట్లాది రూపాయలు వసూళ్లు చేసి బడా కాంట్రాక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం కట్టబెడుతుందని ఆయన ఆరోపించారు. నేత బాబురావు సెంట్రల్ పరిధిలోని పలు డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చెత్త తొలగింపునకు వినియోగిస్తున్న మూడు చక్రాల బళ్లు పూర్తిగా పాడైపోయినా పట్టించుకోవడం లేదన్నారు. పాడైపోయిన బళ్లు లాగలేక కార్మికులు తీవ్ర అవస్థలు పడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ పథకాలలో జాతీయ స్థాయిలో అనేక అవార్డులు పొందిన నగరపాలక సంస్థ పారిశుద్ధ్య వాహనాలు, బండ్లు రిపేర్లను సైతం నిర్లక్ష్యం చేయడం ఎంతమాత్రం తగదని బాబురావు పేర్కొన్నారు. నగరపాలక సంస్థ అధికారుల దృష్టికి అనేకసార్లు తీసుకువెళ్లినా పెడచెవిని పెడుతున్నారన్నారు. అరాకొర జీతాలతో జీవించే పారిశుద్ధ్య కార్మికులపై ఈ భారం వేయడం దారుణమన్నారు. ఇప్పటికైనా అధికారులు మూలన పడిన వాహనాలు, దెబ్బతిన్న బళ్లను గుర్తించి తక్షణమే రిపేర్లు చేయించాలని, ఇందుకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
విజయవాడ నగరపాలక సంస్థ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ్ పారిశుధ్యంలో జాతీయ స్థాయిలో అవార్డులు పొందారు, మంచిదే. కానీ నగరంలో పారిశుధ్యాన్ని మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అటు ప్రభుత్వం కానీ కార్పొరేషన్ కానీ చెత్త పన్ను పేరుతో బలవంతంగా వసూలు చేస్తున్నారు. కోట్లాది రూపాయలు జనం దగ్గర వసూలు చేసిన చెత్త పన్నుని బడా కాంట్రాక్టర్లకి క్లాప్ అనేటువంటి క్లీన్ ఏపీ పథకంలో వాహనాలు పెట్టి ఆ కాంట్రాక్టర్లకి దోచిపెడుతున్నారు.